కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ సర్పంచ్, సర్పంచ్ల ఫోరం జిల్లా ఉపాధ్యక్షులు బండారు మహేందర్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బండారు మహేందర్ రెడ్డి జన్మదినం పురస్కరించుకొని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి వైద్యం చేసుకుంటున్న సుమారు 200 మంది రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బండారు మహేందర్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. 5 సంవత్సరాలు గ్రామ సర్పంచ్గా, మండల పార్టీ అధ్యక్షుడిగా ప్రజలకు సేవలందించిన బండారు మహేందర్ రెడ్డి మరిన్ని ఉన్నత పదవులు స్వీకరించి ప్రజలకు సేవలందించే విధంగా, భగవంతుడు కలకాలం జీవించే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నట్లు అభిమానులు తెలిపారు. బండారు మహేందర్ రెడ్డి చేసిన సేవలను డాక్టర్ లింబాద్రి అభినందించారు. ఆయన ఆయుర ఆరోగ్యాలతో కలకాలం జీవించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా బండారు మహేందర్ రెడ్డి జన్మదినం పురస్కరించుకొని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, ఎమ్మెల్యే రోహిత్ రావు ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
అలా రామాయంపేట గవర్నమెంట్ హాస్పిటల్కి మహేందర్ రెడ్డి అన్న వాళ్ళ అభిమానులు, మహేందర్ రెడ్డి అన్న సంబంధించిన కార్యకర్తలు మన హాస్పిటల్ విజిట్ అయి నన్ను సంప్రదించడం జరిగింది. సార్, ఇవాళ మహేందర్ రెడ్డి అన్న బర్త్డే సందర్భంగా మేము ఉన్న పేషెంట్లకి, ఐపీ పేషెంట్లు ఉన్న పేషెంట్లకి ఫ్రూట్స్ పంచడం జరుగుతుందంటే నేను వెంటనే పర్మిషన్ ఇచ్చేసిన వాళ్ళకి. సో ఇవాళ మహేందర్ రెడ్డి అన్న బర్త్డే సందర్భంగా మా హాస్పిటల్ తరపున అందరం మహేందర్ రెడ్డి అన్నకి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒకటే అది ఆ అన్న గుర్తించి హాస్పిటల్లో ఉన్న పేషెంట్లకు కూడా ఆ టైంలో ఫ్రూట్స్ అది అవసరం అని చెప్పేసి బ్రెడ్, తర్వాత బనానా, యాపిల్ పంపించడం జరిగింది. అది మనం మినిమము మనకు వచ్చే ఓపీ ఇవాళ 250 దాటింది. సో ఒక 50 మంది ఓపీ పేషెంట్లకు, ఒక 20 మంది ఐపీ పేషెంట్లకి బ్రెడ్, బనానా, యాపిల్ పంచడం జరిగింది. సో మా హాస్పిటల్ తరపున, రామాయంపేట ప్రజల తరపున మహేందర్ అన్నకి ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అతను అలాగే ఇంకా ఎన్ని జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని మా మనవి. Thank you.
గారి జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు వారి యొక్క జన్మదిన కార్యక్రమం కాబట్టి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఉన్న పేషెంట్లందరికీ పండ్లు ఇవ్వడం జరిగింది. ఇలాంటి జన్మదినం ఎన్నో ఎన్నో చేసుకోవాలని మా యొక్క కోరిక. మంచితనం చేసి అందరికీ ఇట్లాంటి సహకారాలు ఎన్నో చేయాలని మా యొక్క.
రెడ్డి గారు ఇంతకుముందు మా వెంకటాపూర్ గ్రామానికి సర్పంచ్గా ఉండి మా విలేజ్కి ఎన్నో సహాయాలు చేశాడు, మంచి పనులు కూడా చేశారు. రామాయంపేట మండల్ ప్రెసిడెంట్గా ఉండి కూడా రామాయంపేట మండల్కి సంబంధించిన విలేజ్లలో కూడా ఎంతో మమేకంగా ఉండి అందరి ప్రజలతో ఏ సహాయమైనా ముందంజలో ఉండి చేసి ఇప్పుడు కూడా పై స్థాయికి వెళ్ళాలని ఆ భగవంతుని మేము కోరుకుంటున్నాం. ఇంకా పై స్థాయికి వెళ్ళి పై హోదాలో వచ్చి మా రామాయంపేట మండల్కు సంబంధించిన ప్రతి విలేజ్లో ఏ ఒక్క సహాయమైనా ముందుకుండి చేయాలని మా యొక్క కోరిక. ఈ జన్మదినాలు ఇంకెన్నో చేసుకోవాలని మా యొక్క కోరిక, భగవంతుని కోరుతున్నాం.